వరుస డిజాస్టర్లతో సతమతమైన మాస్ మహారాజా రవితేజ కెరీర్లో క్రాక్ సినిమా మర్చిపోలేని సూపర్ హిట్గా నిలిచింది. కానీ ఆ తర్వాత విడుదలైన ఖిలాడి సినిమా పెద్దగా మెప్పించకపోగా ఈ మధ్యనే విడుదలైన రామారావు ఆన్ డ్యూటీ అభిమానులు మర్చిపోలేని డిజాస్టర్గా మారింది. మంచి అంచనాల మధ్య విడుదలైనప్పటికీ ఏ సినిమా అంచనాలను అందుకోవటంలో పూర్తిగా విఫలమైంది. నిర్మాతలతో పాటు డిస్ట్రిబ్యూటర్లు కూడా తీవ్ర నష్టాల్లో కూరుకుపోయారు. అయితే తాజాగా నిర్మాతల నష్టాల్ని కొంతవరకు పూడ్చడానికి రవితేజ ముందుకు వస్తాడని అభిమానులు అనుకున్నారు. కానీ అది నిజం మాత్రం కాలేదు. గతంలో రెమ్యునరేషన్ తిరిగిచ్చేస్తా అని చాలాసార్లు మీడియా ముందు ప్రమోషన్ ఇంటర్వ్యూలలో చెప్పుకొచ్చిన రవితేజ వాస్తవానికి మాత్రం ఆ మాట మీద నిలబడటానికి ప్రయత్నం కూడా చేయటం లేదు. రామారావు ఆన్ డ్యూటీ డిజాస్టర్ అవడంతో రవితేజకి భారీ రెమ్యునరేషన్లు సమర్పించుకున్న నిర్మాతలు మరియు డిస్ట్రిబ్యూటర్లు తీవ్రంగా నష్టాలను అనుభవిస్తున్నారు. అయినప్పటికీ రవితేజ మాత్రం సైలెంట్గా ఉండిపోయారు. సినిమాల్లో మాత్రం ఎవరికి కష్టం వచ్చినా ముందుండి ఫైట్లు చేయటం ఓకే, కానీ నిజ జీవితంలో ఇతరులకి సాయం చేయకుండా ఇలా మౌనంగా ఉండిపోవటం అభిమానుల్ని సైతం షాక్కి గురిచేస్తోంది. దీంతో రవితేజ సినిమాల్లో మాత్రమే హీరో అని, నిజ జీవితంలో కాదని కొందరు కామెంట్లు చేస్తున్నారు.